గల్ల పట్టి వేసేటప్పుడు రౌండ్ తిరగాలి కాబట్టి ఈ పీస్ ఖచ్చితంగా క్రాసే తీసుకోవాలి. క్రాస్ అంటే ఇట్లా ఉన్న బట్టని మనం ఇట్లా క్రాస్ పెట్టేసి తీసుకోవాలన్నమాట. క్రాస్ ఉందని ఎట్లా తెలుస్తుంది, ఇట్లా గుంజి చూస్తే సాగుతుంది మనకు, అట్లా తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఇది వేసేటప్పుడు రౌండ్ కుట్లు నేర్పించినాం కదా మనకి బేసిక్స్, అప్పుడు రౌండ్ తిరుగుతూ వేయాలన్నమాట. ఈ క్లాత్ ఇట్లా రౌండ్గా రావాలి. ఇది వైట్ దారం పెట్టి చూపించడానికి రీజన్ ఏంటంటే మీకు ఎవరికైనా వీడియో చూస్తున్న వ్యూవర్స్కి అర్థం కావాలనే ఉద్దేశంతో వైట్ దారంతో చూపిస్తున్నాం. ఇట్లా వచ్చినప్పుడు ఇది మలపడం కూడా ఇట్లా ఉంటే ఇట్లా వేసి మలపొద్దు, తురుఫేకి మలిపేటప్పుడు హెమ్మింగ్ పట్టి ఇది లోపలికి వేయడంతో లోపలికి తీసుకొని ఇట్లా మలుపుకోవాలన్నమాట. ఇది ఒక రకంగా ఈజీ. ఇంకా ఇది కూడా అర్థం కాలేదు మాకు మంచిగా రావట్లేదు అంటే ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ కట్స్ ఇచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కట్స్ ఇచ్చాము ఎందుకంటే బట్ట రౌండ్ ఇట్లా తిరగాలి, ఇట్లా రౌండ్ తిరగాలి కాబట్టి ఇలా కట్స్ ఇచ్చాము మనము, కనిపిస్తుంది అనుకుంటా చూడండి. కట్స్ ఇవ్వాలి. కట్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇట్లా కుట్టేసుకుంటాం కదా, ఇట్లా చూడండి. ఇది అర్థం కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. రెండు చూడండి, మీకు ఏది ఈజీ అనిపిస్తే ఏది ఫాలో కావాలనిపిస్తే అట్లా కుట్టండి ఫ్రెండ్స్. ఇట్లా వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఈజీగా తిరుగుతుంది మనకు రౌండ్ చూడండి, ఇలా తిరుగుతుంది అనమాట. లేదు అని అంటే మనం కట్స్ ఇవ్వకపోయినా క్రాస్ పీస్ వేయకపోయినా ఇలా రౌండ్ తిరగదు. ఇప్పుడు ఇంకొక రకం చూపిస్తా చూడండి. రెండు రకాలుగా యూజ్ చేసుకోండి, మీకు ఎవరికి ఎట్లా కావాలన్నప్పుడు అట్లా. ఈ పీస్ ఉంది కదండి, ఈ పీస్ని మనము డబల్ ఇట్లా వేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి ముందే. ఖచ్చితంగా రౌండ్ నెక్లకి క్రాస్ పీసే ఉండాలండి, ఆ విషయం మాత్రం మర్చిపోకండి ఎవరైనా. ఇప్పుడు ఒక కుట్టు వేస్తాం ఫ్రెండ్స్, రెండు పెట్టి దగ్గరకు ఒత్తుతూ వేస్తే సాగదనమాట. చూడండి ఇట్లా వేసిన తర్వాత మనము ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ ఏదైనా ఒకటికి రెండు సార్లు చూడండి వీడియోస్ అర్థం కాకుంటే. చాలామంది టైలరింగ్ రిలేటెడ్ వీడియోస్ చాలా పోస్ట్ చేస్తున్నారు. ఎవరైనా టైలరింగ్ గురించి డౌట్స్ ఉంటే ఎంతోమంది సిస్టర్స్ పోస్ట్ చేస్తున్న వీడియోస్ చూసి మీరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఇది తయారు ఇలా చేసాము కదా మనము. ఇది వైట్ దారంతో చూపిస్తున్నాండి, మీకు క్లియర్గా కనపడాలని. ఇట్లా పెట్టేసుకోవాలండి. ఏదైనా గుంజొద్దు, లూజ్గా వదలాలి. ఇట్లా వేసుకొని ఈ మూలల దగ్గర కట్స్ ఇచ్చుకొని ఇప్పుడు రెండో కుట్టు ఇట్లా వేయాలండి పైన నుంచి. ఇది ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఉంటే మళ్ళీ మనకు డిస్టర్బ్ అవుతుంది. ఈ రెండు రకాలు చూసేసి ఏది ఈజీ అనిపిస్తే అది ఫాలో కండి ఫ్రెండ్స్ మీరు. ఇది కూడా హెమ్మింగ్ ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చేస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.